मूवमेंट डिसऑर्डर्स గురించి మాట్లాడుతాం మైడల్ సో మై ఆర్గనైజేషన్ ఇన్ హాస్పిటల్ లో పార్కిన్సన్స్ డిసీజ్ అండ్ మూమెంట్ డిస్టర్బ్స్ రిసెర్చ్ ఇస్తున్నాం గ్రూప్ మై ప్రొఫెసర్ సక్తేర్ రూపంగర్ ఐ హావ్ ఆల్మోస్ట్ 30 సంవత్సరాలు మూమెంట్ డిస్టర్బ్స్ లో ఐనికి డిసిషన్స్ ఉంది దాని పట్టు మేబీ డాక్టర్ రాజేష్ న్యూరో సర్జన్ అండ్ ఆదర్ షు సో వాళ్ళ తరపున ఈ పార్కిన్సన్స్ డిసీజ్ గురించి మాట్లాడతాను పార్కింగ్ సో జబ్బు మూమెంట్ చాలా అన్నదంటే కదిలికలు జబ్బు అన్నట్టు కదిలికల జబ్బులో ఎక్కువ కదిలికలు ఉండొచ్చు తక్కువ కదిలికలు ఉండొచ్చు ఎక్కువ కదలికలు ఉండేది కొన్ని ఊగడము వణకడము ఎక్స్ట్రా ఇలా ఊకే కదిలిపోవడం అనేది జరగదు తక్కువ కదలికలు ఉందని చెప్పు పార్కింగ్ సెన్ సో పార్కింగ్ సెన్ సిసీస్ ఎలాంటి జబ్బు అంటే ఇంకా మనకి దాంట్లో దాంట్లో వణుకు రావడము మామూలుగా కూర్చున్నప్పుడు వణుకు రావడము నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం అన్నింటిలో స్లో అయిపోవడం నచ్చటప్పుడు ఊపి ఊపడంలో మాట్లాడడంలో మింగడంలో అన్నింటిలో స్టో అయ్యే చెప్పు పార్కింగ్స్ వచ్చేది ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని మందికి పార్కింగ్స్ అని చెప్పు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఒక అంటే ఒక లక్షల్లో ఒక నలుగురు ఐదుగురు వచ్చి సో మనకి ఆ టౌన్లో చూసుకుంటే చాలా కామన్గానే ఉంటుంది మన పాపులేషన్ చాలా ఎక్కువ కొన్ని ఏరియాస్లో పార్సీస్ ఎట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి వాళ్ళలో నలభై వాళ్ళకి ఒక లక్షలో నలభై దాకా ప్రివరన్స్ పెరగచ్చు సో ఈ జబ్బు ఎందుకు వస్తుంది అంటే ఇది నరాలు చేయించే జబ్బు ఒక ప్రోటీన్ ఆల్ఫాసింగుగ్రీ అని ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు చేయించు ప్రస్తుతం చాలా రిసర్చ్ నడుస్తుంది ఈ ఆల్ఫాసింగుక్ తీసే డాల్స్ బట్ మన దగ్గర అలాంటి త్రీస్ వేడు బట్ ఈ ఆల్ఫాసింగుగ్రీన్ పెరిగి నరాలు చేయించే జబ్బు అనే పదార్థం తయారు చేయాల్సిన డాయి కాబట్టి బ్రెయిన్లో డోకబీన్ కలుగుతుంది సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి ఇనీషియల్ లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాం దాని తర్వాత యాక్చువల్గా సర్జికల్ ఆప్షన్స్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అన్న సర్జరీ బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ ఈ బ్రెయిన్ పేస్ మేకర్ వరల్డ్ వైడ్ ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది ఇండియాలో మా ప్రొఫెసర్ ఒక రుకుందార్ కానీ వాటి యాక్చువల్లీ స్టార్టెడ్గా ఫస్ట్ డిబిఎస్ ఆల్మోస్ట్ మోస్ట్ ఐ మీన్ అలాంగ్ విత్ చిత్ర అండ్ ముంబై మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్ ఫస్ట్ గా మొదలై ఈ ట్రీట్మెంట్ టూ థౌసండ్ స్టార్ట్ అయ్యాయి అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి స్ట్రీటెంట్స్ సో రోజు రోజుకి దాని మీద రిసెర్చ్ నడుస్తుంది ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సో చాలా మందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ చేస్తుంది బెనిఫిట్ ఉంది ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ బిబిఎస్ సో యశా హాస్పిటల్లో ఓన్లీ ఆన్ డిబీస్ బికాస్ చాలా మందికి అవసరం ఉంది అండ్ వి ఆ టీమ్ దాని మీద ఫోకస్ చేద్దామని ఓన్లీ ఫోకస్ పార్క్స్ నుంచి చిన్న వైస్ పెద్ద వైస్ అందరికీ రావచ్చు సో ఎస్పెషల్ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి సర్జరీ చేసిందంట వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది కట్నర్స్ చేస్తుంది జబ్బుని సో దాంతో వాళ్ళు కెన్ లివ్ దర్ లైక్ నార్మల్స్ వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు ఫంక్షన్ చేసుకోవచ్చు అని ఇది ట్రీట్మెంట్ సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడాలి అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పుడు దాన్ని ట్రై చేస్తున్నారు కానీ అది వచ్చే వరకు మనం ట్రీట్మెంట్ చేస్తాం అంటే బీపీ షుగర్ లాగా వచ్చినప్పుడు ఒకసారి జబ్బు వచ్చింది వాళ్ళు దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు షుగర్ లానే అనుకోండి ఫస్ట్ ఇనిషియల్గా మందుతో చూస్తారు కొంచెం మందుతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది ఎక్కువ డోస్ పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్ కంట్రోల్ చేసుకోవచ్చు సో టేస్ట్ బేకర్ కంఫర్ట్ ఏంటంటే మనకి నడుస్తూనే ఉంటుంది కాబట్టి అంతా ఎఫెక్ట్ నడుస్తుంది పాటు కొంచెం వేసుకోవాలి డిసార్డర్ బట్ బాగా కంట్రోల్ బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది సో డ్రైవర్స్ డిస్టోనియా అంటే అంటే కొరియా డిస్టోనియా వేరే ట్రెమర్స్ అది హైపర్ క్లానిటీ మూవెంట్ డిసార్డర్స్ అంటారు ఇప్పుడు ట్రెమర్ అనేది ఒడుకు చెప్పు ఒడుకు అనేది రెండు రెండు రకాల ఒడుకులు ఉంటాయి డివైడ్ చేసుకోవాలి ఒకటేమో మనకి మామూలుగా కూర్చున్నప్పుడు రెస్ట్లో లో ఉంటాయి అది పార్కిన్సరెన్స్ జబ్బులో వస్తుంది కొందరికి ఎసెన్షియల్ ట్రెమర్ అని పెద్ద వాడికి వస్తుంది అంటే ఇప్పుడు చాయ్ పట్టుకోవాలి అన్నం తినాలి ఆ టైంలో వాడి కొడుకు వస్తుంది ప్లేట్ పట్టుకున్నారు ఆ ప్లేట్లో వండు పడుతుంది దీన్ని ఎసెన్షియల్ రిమర్ ఈ ఎసెన్షియల్ ట్రెమర్ కూడా బీబేస్ చేయొచ్చు రేట్ పేస్ అయితే పెట్టవచ్చు బట్ ఎసెన్షియల్ రెమర్ వేరే రకమైన జబ్బు బిరాజ్ ఇది పార్కింగ్స్ జబ్బు అనేది మనకి తో పాటు వండుకతో పాటు వచ్చే జబ్బు డిస్టోనియా కొరియా అనేది వేరే హైపర్ క్యానిక్ వేరే కొత్త తరగతి ఎక్కువైనా డిస్టోనియా అనేది ఒక భాగంలో మజిల్ చాలా టైట్ అయిపోవడం సో సపోజ్ ఇలా ఉన్నట్టు ఉంది అనుకోండి కొందరు ఇలా చేతుల నుండి ఇలా అయిపోతుంది తల కొంచెం ఇలా ఉంగిపోతాయి సో దాన్ని డిస్టోనియా అంటాం అంటే మజిల్ చాలా టైట్గా పుష్ చేస్తుంది ఇది కూడా బ్రెయిన్ చెప్తే అది చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి జెండలైజ్ డిస్టోనియా ఫుల్గా బాడీ మొత్తం రావచ్చు కొందరి ఓన్లీ లైక్ నెక్తో సంబంధించి ఉండొచ్చు కొందరికి ఓన్లీ రాసేటప్పుడు ఉండొచ్చు నైట్ వచ్చి సో ఆ డిస్టోనియాకి ట్రీట్మెంట్ బుడ్ నిం టాక్స్ అని ఇచ్చి చూడొచ్చు ఇప్పుడు జెండలైజ్ డిస్టోనియా వర్కింగ్స్ నుంచి వాళ్ళకి మాత్రం వాళ్ళు